శని గమనంలో పెను మార్పు. ఈ మూడు రాసుల వారి కెరీర్లో విజయం. సనాతన ధర్మంలో వారానికి ప్రతిరోజు ఒక దేవతకు అంకితం చేయబడింది. శనివారం న్యాయదేవుడు శనిదేవుని ఆరాధనకు ప్రత్యేకమైనది. మత విశ్వాసాల ప్రకారం శనిదేవుడిని పూజించడం వల్ల కోరికలు నెరవేరుతాయని చెబుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కెరీర్లో విజయాల కోసం శనిదేవుని ఆరాధించడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. శని గ్రహం సంచార ప్రభావం. ప్రస్తుతం శనిదేవుడు కుంభరాశిలో ఉన్నారు. మార్చి రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది న రాత్రి పదకొండు ఒకటి గంటలకు శనిదేవుడు మీనరాశిలోకి ప్రవేశిస్తారు. ఈ సంచారం వల్ల పన్నెండు రాసులపై భిన్నమైన ప్రభావాలు ఉంటాయి. కొన్ని రాసులకు ఇది శుభ ఫలితాలను అందిస్తే మరికొన్ని రాసులకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. శనిదేవుడి ఈ సంచారం మూడు రాసుల ప్రజల అదృష్టాన్ని మారుస్తుంది. కర్కాటకం, వృశ్చికం, మకర రాశి చక్రాల వారికి ఇది ప్రత్యేక అనుకూల సమయం. కర్కాటకం ఈ రాశి వారికి శనిదేవుడి కృపతో కష్టాలు తొలగిపోతాయి. కొత్త ఆర్థిక అవకాశాలు వస్తాయి. వ్యక్తిగత, వృత్తిపరంగా గౌరవం పెరుగుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. వృశ్చికం వృశ్చిక రాశి వారికి ఈ కాలం అద్భుతమైనది. శుభకార్యాలు సాఫల్యం సాధిస్తాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో ఆనంద వాతావరణం ఉంటుంది. మకరం మకర రాశి వారికి శనిదేవుడి సంచారం విశేషమైన అనుకూలతను ఇస్తుంది. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం. నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందుతారు. కొత్త పనులను ప్రారంభించే మంచి సమయం. తల్లి ఆరోగ్యంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. శని పూజ వల్ల ప్రయోజనాలు. శనిదేవుని పూజ ద్వారా ఈ రాసుల ప్రజలు జీవితంలో సానుకూల మార్పులు చూడవచ్చు. ముఖ్యంగా శనివారం నాడు నీలం రంగు వస్త్రాలు ధరించడం, నల్ల ఎండ్ల నూనెతో దీపం వెలిగించడం, హనుమాన్ చాలీసా పఠించడం లాంటి ఆచారాలు శుభప్రదంగా ఉంటాయి. మీ రాశికి అనుగుణంగా శనిదేవుని పూజ చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.